Hi, welcome to Lucky TV.
మా బస్తీ ఇందిరమ్మ కాలనీ, మాది చిక్కులవాడ. మాకు తాగునీరు కావాలి. మాకు తాగునీరు కావాలి. మాకు తాగునీరు కావాలి. మాకు తాగునీరు కావాలి.
Hi, welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని ఎన్టీపీసీ పట్టణ ప్రాంతంలో పీకే రామ క్యాంపులోని ఇందిరమ్మ కాలనీలో ఉన్నాం. ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి బస్తీ ఉంది ఇక్కడ. ఇది గతంలో ఎన్టీపీసీ బీ టైప్ గేటు ముందర గల ధూల్పేట ప్రాంతం. ఇది ధూల్పేటలో ఉన్న బస్తీ. 15 సంవత్సరాల కిందట ఎన్టీపీసీ యాజమాన్యం అక్కడ సోలార్ ప్లాంట్ కోసం అని చెప్పేసి సెల్లు వేసుకొని కూలనాలో వేసుకొని బతుకుతున్న ఈ నిరుపేద వాళ్ళను ఇక్కడికి మభ్యపెట్టి మేము మీకు అన్ని వసతులు కల్పిస్తాము, మీకు ఇల్లు కట్టిస్తాము, త్రాగడానికి నీరు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి వీళ్ళను మాయమాటలు చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి వదిలేసిర్రు. ఇక్కడ కనీసం వాళ్ళ ఇల్లు పూర్తి స్థాయిలో ఇల్లు కూడా నిర్మించి ఇవ్వలేదు. 4 రేకులు 4 ఇటుకలు అవి ఇక్కడ కట్టుకోమని చెప్పేసి పడేసిపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక బోరు ఇక్కడ పనిచేస్తుంది వీళ్ళ కోసం. స్నానాలకు, బయట ఇతర అవసరాల కోసం వాడుకునే నీళ్ళే వీళ్ళు తాగడానికి వాడుకున్నారు ఇక్కడ. మరి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ పేటలో ఏం జరుగుతుంది, వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, గత నాయకులు వీళ్ళకి ఏం సహాయం చేసిర్రు, అంటే ఏం అభివృద్ధి చేసిర్రు వీళ్ళకి ఆ బస్తీకి, మరి అసలు ఏంటిది ఈ బాధ? వీళ్ళు గత వారం రోజుల కిందట సోషల్ మీడియాలో ఒక వీడియోను పంపించడం జరిగింది. మాకు నీళ్లు రావట్లేదు, గత 3 నెలల నుంచి నీళ్లు రావడం లేదనే ఉద్దేశంతో ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక, ఏ లీడరు వీళ్ళ దగ్గరికి రాక వీళ్ళు సోషల్ మీడియా ద్వారా ఏదైతే పంపించిన వీడియో నా దగ్గరికి వచ్చింది. ఆ వీడియోని చూసిన తర్వాత నాకు కొంత అవస్థ ఉండే, జ్వరం వల్ల రాలేకపోయినా ఇన్ని రోజులు. కాకపోతే మళ్ళీ తమ్ముడు దుర్గా నాకు తెలుసు, ఈ బస్తీ వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా ఏదున్నా కూడా ఆ దుర్గనే ప్రజాప్రతినిధుల వద్ద కావచ్చు, లేకుంటే ఇతర అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ఉంటాడు. గతంలో కూడా అక్కడ ప్రాబ్లం గురించి కూడా తీసుకువెళ్ళాడని చెప్పేసి తెలిసింది. అసలు ఏంటిది ఇక్కడ పరిస్థితి ఏంటిదో దుర్గా తమ్ముడిని అడిగి తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. తమ్ముడు నమస్తే.
నమస్తే భయ్య.
ఏం తమ్ముడు, ఏంటి పరిస్థితి? మీరు ఒక వారం రోజుల కిందట ఒక వీడియో సోషల్ మీడియాలో పెట్టారు, ఇక్కడ మీకు తాగడానికి కూడా నీళ్ళు లేవని చెప్పేసి మీరు వీడియో పెట్టడం జరిగింది. ఏంటిది ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇక్కడ పరిస్థితి ఏంటంటే మెయిన్గా నీళ్ళ కోసమే మాకు బాధ ఉంది. 3 నెలల నుండి మేము కార్పొరేటర్కి చెప్పినాం, గ్రూప్లో కూడా మేము వీడియోలు తీసి కూడా పెట్టినాం. ఏం స్పందన వస్తలేదు, వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. కార్పొరేటర్ ఏమో ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అని 2 నెలలు పొద్దు గడిపిండు.
తను కనీసం 50 మంది కుటుంబాలు స్నానాలు ఎట్లా చేయాలి, నీళ్ళు ఎట్లా తాగాలన్న ఆలోచన కూడా ఎవరికి లేదు. ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళకే వాళ్ళు పనులు చేసుకుంటా ఉన్నారు. మేము అడిగితే మీ కార్పొరేటర్ దగ్గరికి పోవాలి, అడిగి పోవాలి, ఇడికి పోవాలి అంటారు. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కనుక దానికి సంబంధించిన అధికారులను కానీ నాయకులను కానీ మేము అడిగే పరిస్థితిలో లేము. ఎందుకంటే వాళ్ళు గత విషయాలనే ఇంకా వీళ్ళు మనోళ్ళు కాదు, వాళ్ళు మనోళ్ళు కాదు అనే పరిస్థితులనే ఉన్నారు. ఎవరైనా మనిషి మానవత్వంతో చూసే ఆలోచన లేకుండా ఈరోజు 3 నెలల నుంచి కూడా మాకు ఈ పరిస్థితిలో ఉండి సెల్ ద్వారా గ్రూప్లో వీడియోలు తీసి పెట్టినా కూడా ఇంతవరకు వచ్చి ఏంది ఎట్లుంది పరిస్థితి అని అనుకోలేదు. ఇప్పుడు మీరు గొప్ప మనసు చేసుకొని మీరు వచ్చారు కనుక మీరైనా ఈ విషయాన్ని తీర్మానం చేయాలని కోరుతా ఉన్నాం.
అంటే గతంలో ఏదో అధికారులకు వినతి పత్రం ఇచ్చిరని తెలిసింది, ఆ ద్వారా ఏమన్నా మీకు ఏమన్నా న్యాయం జరిగిందా?
ఏం జరగలేదు. ఉపేంద్ర సారు ఎన్టీపీసీకి సంబంధించి ఉపేంద్ర సార్కి మా కార్పొరేటర్ గారు ఫోన్ చేయమని చెప్పారు. మేము ఫోన్ ద్వారా కూడా చేస్తే ఇవాళ రేపు ఇవాళ రేపు అన్నారు. ఇక వాళ్ళతోటి కాదని చెప్పి ఇక మేము ఈ విధంగా ఇది వీడియో ద్వారా అయినా నలుగురికి తెలిస్తేనైనా మాకు పరిష్కారం అయిద్దని మేము ఈ విధంగా వీడియో తీసి కూడా పెట్టినాం. అయినా కూడా దీనికి ఎట్లాంటి ఫలితాలు రావడం లేదు.
ఓకే తమ్ముడు. అదేవిధంగా ఇక్కడ మహిళలు ఉన్నారు, ఈ బస్తీకి సంబంధించిన మహిళలు. నిత్యము ఈ నీళ్ళు అవసరము మహిళలకే ఉంటాయి. ఎందుకంటే పొద్దున లేచినప్పటి నుండి సాయంత్రం వరకు ఇక్కడ వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకు పూర్తి స్థాయిలో నీళ్ళ అవసరం చాలా ఉంటుంది. అసలు ఈ నీళ్లు ఏ విధంగా వీళ్ళకు ఈ నీళ్లు లేకపోవడం వల్ల, నీళ్ళ సౌకర్యం లేకపోవడం వల్ల ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం.
అమ్మ మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు, ఇక్కడ ఈ బస్తీలో నీళ్ళ ఇబ్బంది చాలా కొరత ఉన్నదని చెప్పేసి మేము విన్నాము. అసలు ఏంటిది ఇక్కడ పరిస్థితి ఏంది, మీరు ఏ విధంగా దీన్ని ఫేస్ చేస్తారు నీళ్ళు?
3 నెలలు అవుతుంది మాకు ఇది బోర్ ఖరాబ్ అయింది. 25,000 30,000 వరకు ఇది రిపేర్కి అవుతుంది అని చెప్పిండ్రు.
ఓకే.
మేమంతా మేము సమకూర్చుకొని మేము చేసుకోలేము కాబట్టి ఇదివరకు ఉన్న నాయకుల దగ్గరికి, గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళేమో చేస్తాం చూస్తాం అన్నారు తప్ప ఇప్పటిదాకా వాళ్ళు ఏం స్పందించలేదు. స్పందించకపోయేసరికి సరే అని గత ప్రభుత్వం వాళ్ళు ఏమీ అభివృద్ధి చేయలేదని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము ఎంచుకున్నాం. వీళ్ళు ఏం చేయక వాళ్ళు ఏం చేయక ఇప్పుడు ఓట్లప్పుడు ఏమో మమ్మల్ని గుర్తిస్తాండ్రు. మా ఓట్లని గుర్తించిన వాళ్ళు మా అభివృద్ధిని కూడా గుర్తించాలి కదా. మాకున్న ప్రాబ్లం ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపాలి, మేము ఇక్కడ నీళ్ళ సౌకర్యాలు ఇక్కడ లేవు, వేరే వాళ్ళకున్న బోరు మాకు ఇవ్వరు, మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి? ఒక్క ఎన్టీపీసీ నుంచి నీళ్ళు తెచ్చుకుంటామా? వేరే వాళ్ళ దగ్గరకు పోయి అడిగితే మేము ఇయ్యము అని చెప్తాండ్రు. మేము వీడియోలో పెట్టినాం, ఏ గ్రూపులలో పెట్టినాం, ఎక్కడ స్పందిస్తలేరు. పెట్టిండ్రని ఫోన్లు చేసి అడుగుతాండ్రు తప్ప మరి ఎందుకు పెట్టిండ్రు, మేము చెయ్యకనే కదా మీరు పెట్టాల్సి వచ్చిందని చెప్పి ఒక్క నాయకులు కూడా ముందుకు రాలే. గతంలో ఉన్న వాళ్ళు రాలేదు, ఇప్పుడు ఉన్న వాళ్ళు రాలేదు. ఇక అందుకని ఇక మీ దృష్టికి వచ్చింది కాబట్టి మీరన్నా స్పందించారు కాబట్టి మీ ద్వారానన్నా ఈ అందరికీ చేరాలన్నది మా ఆలోచన.
అమ్మ ఇప్పుడు నీళ్ళు అసలు ఈ 3 నెలల నుంచి మీరు నీళ్ళు ఏ విధంగా అంటే ఎక్కడి నుంచి తీసుకొని వచ్చుకొని వాడుకుంటున్నారు?
బయట దూరం నుంచి మోసుకొని వస్తాను, ఎన్టీపీసీ నుంచి.
అంటే ఎన్టీపీసీ
ఎక్కడన్నా బోరింగ్ కనబడితే అక్కడ ఆ బోరింగ్లు కూడా ఎక్కడ లేవు.
అంటే ఇక్కడ వేరే వాళ్ళ బోర్లు వాడుకుంటుర్రా మీరు?
లేదు, వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు.
అంటే ఈ వాడలో ఎక్కడైనా బోరింగ్ కనబడితే అక్కడ ఆ వాటర్ తెచ్చుకొని ఉంటారు.
తెచ్చుకుంటాను. అవును.
అంటే ఇప్పుడు మీరు ఎవరి దృష్టికన్నా తీసుకెళ్ళిరా ఈ విషయాలు?
గత ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్ దగ్గరికి తీసుకెళ్ళినాం.
గత అంటే ఇప్పుడు స్టిల్ ఆయన కార్పొరేటర్, గత ఇప్పుడు అంటే కార్పొరేటరు ఇప్పుడు కూడా కార్పొరేటరే, అంటే ఆయన బీఆర్ఎస్ కార్పొరేటరు.
ఆయన ఇంకా అవును అవును, అక్కడికి ఆయన దృష్టికి తీసుకెళ్ళినాం.
కాకపోతే ఆయన ఏమన్నారమ్మా?
ఆయన ఏమి స్పందించలేదు, ఏం చేయలేదు.
ఏం స్పందించలేదు. మరి ఎట్లా ఇప్పుడు మీకైతే ఎన్నికలప్పుడు తోడుగా ఉంటానని చెప్పేసి మీ ఓట్లు అడిగిన కానీ జరిగింది కదా, ఇప్పటి వరకు కార్పొరేటర్ ఏమన్నా మీకు ఏమన్నా చేసిండా?
అవును అవును, ఏం చేయలేదు,
అంటే మీ బస్కి ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
మరి మీరు ఎందుకు అంటే ఒక్క అడుగుతూ ఉన్నారు కానీ ఏం చేయట్లేదు.
అడుగుతూ ఉన్నాము, పట్టించుకోవట్లేదు. ఇప్పటి వరకు అయితే ఏమీ అలా నుంచి ఎలాంటి అభివృద్ధి మాకు చేరలేదు.
సరే అమ్మా, కార్పొరేట్ నుంచి కార్పొరేటర్ ఇప్పటి వరకు మీకు ఏ సాయం చేయలేదు.
ఎలాంటి ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఓకే అమ్మా.
అందుకే ఎమ్మెల్యే దృష్టి కన్నా ఇది వెళ్ళాలని మేము అనుకుంటున్నాం.
ఎమ్మెల్యే కూడా గెలిచిన కాంచెలో ఒక్కసారి కూడా రాలేదు.
ఇప్పుడే అయితే
ఓట్ల కోసం అయితే ఎమ్మెల్యే వచ్చిండు కానీ మరి ఏమైందమ్మా అని వాడకు ఇట్లా నీళ్ళు లేవని గ్రూప్లలో అల్లెలా పెట్టినా కూడా మరి ఎందుకు వస్తలేడో ఏమో అర్థమవుతలేదు. మరి ఎవరి మరి చిన్నపిల్లలని పట్టుకున్నాం ఉన్నాము, నీళ్ళకి ప్రతిదానికి నీళ్ళు లేనిది ఉండలేం కదా. లైట్లు కూడా పోయినా కూడా పట్టించుకోరు.
లైట్ కూడా
15 సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి. 15 సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు ఏది లేదు అసలుకి. గవర్నమెంట్ మారుతుంది, అన్నీ మారుతున్నాయి, కార్పొరేటర్లు మారుతారు, ఎమ్మెల్యే మారుతారు, కానీ మాకైతే ఏది సహాయం అనేది ఏది లేదు. గవర్నమెంట్ తరపు నుంచి ఇప్పటివరకు లేదు. ఆ ఎన్టీపీసీ దయ వలన మాకు ఈ నీళ్ళు ట్యాంక్ వాళ్ళే వేసిళ్ళు, వాళ్ళ ద్వారానే ఇన్ని రోజులు వాడుకున్నాం. ఇప్పుడు చేయండి అంటే కూడా ఒక్కరు కూడా వచ్చి హెల్ప్ చేయట్లేరు మాకు.
ఎన్టీపీసీ వాళ్ళు ఇచ్చిన అభివృద్ధి నీళ్ళతోటి ఇప్పటి వరకు ఉన్నారు.
నీళ్ళతోనే ఉన్నాం ఇన్ని రోజులు ఉన్నాము.
అంటే ఇప్పుడు ఈ 15 సంవత్సరాల నుంచి మీ ఓట్ల కోసం వచ్చే లీడరే తప్పితే
లీడర్లు తప్పించి మాకు సాయం చేసే వాళ్ళు ఒక్కరు కూడా లేరు.
మీ అవసరాలు తీర్చే లీడర్ ఎవరు రాలే.
లీడర్లు ఎవరు లేరు, ఇంతవరకు ఏది లేరు. ఇంటి పన్ను కట్టించుకుంటారు మున్సిపాలిటీ వాళ్ళు, మాకు మున్సిపాలిటీ నీళ్ళు కూడా వస్తలేవు.
అంటే ఇప్పుడు మీకు ఇప్పటి వరకు మున్సిపల్ నీళ్ళే లేవా?
నీళ్ళు ఇంతవరకు ఒక నీళ్ళు కూడా రాలేదు. పైపులు ఉంటాయి కదా చూసుకోండి సార్, ఒక పైపు కూడా లేదు, ఏది కూడా లేదు.
మున్సిపాలిటీ నీళ్ళు లేవు, ఏమీ లేవు.
మున్సిపాలిటీ పన్ను కట్టించుకుంటారు, అన్నీ కట్టించుకుంటారు, మరి మున్సిపాలిటీ నీళ్ళు కూడా ఇవ్వాలి కదా తాగడానికి.
అవును అవును
ఇంటి పన్ను ఎందుకు కట్టించుకుంటారు? ఇంటి పన్ను చెత్త ఉన్నా కూడా ఊడిసిపోవాలి కదా.
అవును.
ఎవరన్నా పెద్దోళ్ళు వస్తేనే ఇదంతా సాగు చేస్తారు, మేము అత్తన్నామని చెప్పి ఇదంతా సాగు చేస్తారు.
ఆహా, లీడర్స్ వచ్చినప్పుడు మాత్రం మీ కాలనీ స్వచ్ఛంగా ఉంటుంది.
లీడర్స్ వచ్చినప్పుడు సాగు చేస్తారు, ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడ దాకా ఇప్పుడు అవన్నీ చూసుకోండి, ఎంత ఎక్కడ చూసినా చెత్త చెదారం అంతే ఉంటుంది. ఓ మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, మరి చెత్త తీసుకోవటోళ్ళు కూడా ఎవరు రారు కదా, రావాలి కదా, రావట్లేదు అస్సలకి.
చెత్త బండ్లు రావట్లే మీ కాలనీకి?
15 సంవత్సరాల నుంచి ఒక చెత్త బండి ఒక వచ్చింది, వాళ్ళు వచ్చిళ్ళు, అమ్మ మీకు రేపంచాలు చెత్త బండి వస్తుందని చెప్పిళ్ళు, ఫోటోలు దిగిళ్ళు చేసిళ్ళు, ఆ ఫోటోల వరకే తీసుకున్న వరకే సరిపోయింది, ఇంత ఫోటోలకే తీసుకున్నారు, కానీ ఒక్కసారి కూడా రాలేదు.
వాళ్ళ ఫోటో పోజులకు మాత్రమే.
కావాలంటే మున్సిపాలిటీ వాళ్ళు ఎవరెవరు పని చేస్తారు మరి మా ఏరియా
ఎవరు వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళారమ్మా?
మున్సిపాలిటీ వాళ్ళే వచ్చిళ్ళు, అధికారులే వచ్చిళ్ళు,
మున్సిపల్ అధికారులు వచ్చి మీకు వాటర్ వస్తాయి అని చెప్పిర్రు, ఫోటోలు తీసుకుని వెళ్ళారు.
తీసుకొని వేలు. చెత్త బండలు వస్తాయి అని సైన్ కూడా తీసుకున్నారు. రేపంచాలు వస్తాయి సై అని.
ఎన్ని రోజుల కిందమ్మా?
ఇప్పుడు 5-6 నెలలు అవుతుంది.
5-6 నెలల కింద మీ దగ్గరకు వచ్చి మీకు నీళ్ళు వస్తాయి, చెత్త 2 సార్లు.
2 సార్లు వచ్చిళ్ళు, 2 సార్లు వచ్చిళ్ళు.
ఓకే.
ఫస్ట్ సంవత్సరం కిందట ఒకసారి వచ్చిళ్ళు, మొన్న ఒకసారి వచ్చిపోయి, మొన్న లీడర్లు వచ్చిళ్ళు, సార్ పెద్ద మేడం వాళ్ళు వచ్చిళ్ళు. వచ్చి మీకు
అంటే వాళ్ళకు ఎంక్వైరీ చేసుకురాపోర్రి, ఇక ఫోటోలు అన్న దిగి పంపుర్రి, నీళ్ళు ఇవ్వకున్నా మంచిదే, వాళ్ళ చెత్త ఊడకున్నా మంచిదే అని 4 ఫోటోలు అయితే కొట్టుకురాపోరా అని పంపించినట్టు.
ఫోటోలు తీసుకున్నారు, తీసుకొని పోయిళ్ళు. గంతే అంతే.
అది అట్లా.
గుంతలు మాకు పోవడానికి ఎంత పెద్ద బావిలు ఉన్నాయి అక్కడ. అది బావిలు చూడండి ఎంత ఇట్లా వస్తుంది, వర్షం పడుతుంటే ఆ నీళ్ళ పడి ఇట్లా కోసుకుంటూ వస్తుంది. చిన్న పిల్లలు ఉన్నారు, ఇల్లులు కూడా ఉన్నాయి కదా పక్కన. ఇప్పుడు ఏదైనా పిల్లలు అలా మట్టి వేయమని కార్పొరేటర్కి ఎన్నోసార్లు చెప్పినా మేము, ఇప్పటి వరకు ఏది లేదు, ఏది చేయలేదు.
ఇప్పటి వరకు కూడా స్పందించలేదు.
చెప్పి చెప్పి చూసినాం, అది కూడా చెప్పినా కూడా ఏది చేస్తలేరు అసలుకి. మాకు ఏది అవసరం లేదు, కనీసం నీళ్ళ సాయం అన్నా చేయమనన్నా కూడా నీళ్ళ సాయం కూడా చేస్తలేరు. ఇక చెప్పండి, మాతో మాకు ఓట్లతోనే పని, కానీ మా అవసరాలు వాళ్ళకు ఉండవా?
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా మా జీవితాలు మారట్లేదు.
మా ఓట్లే కావాలా? మా మరి మేము లేనిది ఓట్లే నుంచి వస్తాయి.
అంటే మీరు ఓట్లు అడిగినప్పుడు ఓట్లు వేస్తారు కదా, మళ్ళా తర్వాత గిట్ట అడుగు అటు మళ్ళా తర్వాత గిట్ట అడిగితే 10 తులాల బంగారం ఏమైనా అడిగిరా వాళ్ళను?
దండం పెడతారు అప్పుడు వచ్చినప్పుడు. మేమేం అడగలేదు, కొన్ని నీళ్ళు బుక్క నీళ్ళు
అడిగిర్రు, మీరు 10 తులాల బంగారం అడుగుతారు, అందుకనే వాళ్ళు ఇటు అభివృద్ధి చేస్తలేరు, ఇటు వస్తలేరు.
బంగారం వాళ్ళ దగ్గర 1 రూపాయి కూడా తీసుకోలేదు మేము.
సరే, మాకు ఒక్క రూపాయి ఎవరన్నా హెల్ప్ చేస్తే మేము అయ్యా 10 తులాలు ఏంది ఏదన్నా ఎన్ని తులాలు పెట్టినా అనుకోవచ్చు.
ఒక రూపాయి కూడా తీసుకోకుండా మేము ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్లప్పుడు మేమేమన్నా డిమాండ్ చేస్తే మనకు అడిగే రైట్స్ ఉండవని మేము వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటిది ఆశించకుండా మేము మంచితనంగానే మేము మంచి మేము అడగడానికి మాకు అర్హత ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇక
వాళ్ళ నుంచి మేము ఏమైనా తీసుకున్నాం అనుకో, అప్పుడు మనకు అడిగే రైట్స్ ఉండవు.
కరెక్ట్.
అందుకని చెప్పి మేము మంచిగానే వేసినాం, వాళ్ళ నుంచి ఒక రూపాయి తీసుకోకుండా.
స్వచ్ఛందంగా మీరు వాళ్ళ
న్యాయబద్ధంగా మేము వేసినప్పుడు వాళ్ళు అంతే దృష్టితోటి మళ్ళీ మా పనులు కూడా అభివృద్ధి చేయాలి కదా. ఇప్పుడు వాళ్ళు గతంలో ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఉన్న వాళ్ళకు తేడా ఏమున్నది? వాళ్ళు ఏం అభివృద్ధి చేయలేదు, 15 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా ఏం చేయరు అంటే ఇప్పుడే కదా వచ్చినామని అంటే సరే ఇప్పుడే వచ్చిండ్రు, కానీ గుర్తించండి ఇక్కడ అంటూ ఒక ఫ్యామిలీస్ ఉన్నాయి.
ఎప్పుడు వస్తుందమ్మా ఇప్పుడు మీరు ఇప్పుడు
అదే
ఇప్పుడు ఎమ్మెల్యే
ఇదే ఈ నీళ్ళు వాళ్ళ ఇంట్లో లేకుంటే ఉంటారా?
వాళ్ళకి ఇబ్బంది కదా. అదే ఇన్ని ఫ్యామిలీలు ఉన్నాయి, సఫర్ అవుతున్నాయి అన్నది గుర్తించాలి. అదే మా బాధ అంతే. మమ్మల్ని గుర్తించట్లేదు అన్నదే ఒక మా బాధ తప్ప మేము ఎవరిని ఉద్దేశించి ఎవరిని విమర్శించడానికి అన్నది కాదు. మళ్ళీ దాన్ని కూడా వాళ్ళు నెగిటివ్గా ఆలోచించుకుంటే రాజకీయం చేయొద్దు, రాజకీయం చేయడానికి కాదు.
రాజకీయం చేస్తారా?
మా బాధ మేము వాళ్ళకు తెలియాలి అన్నది తెలుపుతున్నాం తప్ప, అంతే తప్ప మేము వాళ్ళని రాజకీయంగా మేమే విమర్శిస్తున్నాం అన్నది కాదు. అదే దృష్టితోటి వాళ్ళు గుర్తించుకొని మాకు అభివృద్ధి చేస్తే చాలు.
ఓకే అమ్మా, ఇప్పుడు అసలు మీరు ఏం కావాలనుకుంటున్నారు? మీరు ఇక్కడ
మాకు తాగే నీళ్ళు కావాలనుకుంటున్నాం, తాగునీళ్ళు కావాలనుకుంటున్నాం.
త్రాగునీరు
ఇప్పుడున్న కార్పొరేటర్ చెప్తే ఆయన ఏం స్పందించలేదు.
కార్పొరేటర్ స్పందించట్లేదు.
స్పందించట్లేదు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి.
మీరు ఎవరి దృష్టికి తీసుకోవాలనుకుంటున్నారు? ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవాలి. ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యే గారికి మేము ఏమి మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలని అడగలేదు సార్. కాకపోతే మా గల్లీని చేయమని కూడా కోరట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తాగునీరు ఇప్పిండి, దానికోసం మీరు స్పందించండి. మేము 2500 జ్యోతి కూడా అదేంటి 2500 ఇచ్చేది కూడా అడగట్లేదు మేము మహిళలకు. కాకపోతే ఇప్పుడున్న మీరు మమ్మల్ని గుర్తించి మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగునీరు చేయండి, అంతే. ఆ వచ్చడానికి చూడండి, తాగునీరు చేయడానికి. అంతకు మించి మిమ్మల్ని మేము ఏం కోరుకోవట్లేదు. బిల్డింగ్లు కాదు, రోడ్లు కాదు, ఎలాంటి అభివృద్ధి లేకున్నా 15 సంవత్సరాల నుంచి ఉన్నాం, ఇక మీదట కూడా ఉంటాం. కాకపోతే ఇప్పుడైతే ఈ ఒక్క వాటర్ కోసం అయితే మీరు హెల్ప్ చేయండి, అంతే.
మంచిదమ్మా, ఓకే, thank you అమ్మా.
కుక్కలు పోయింది. ఓ అమ్మ, పెద్ద వేప చెట్టు పడిపోయింది.
అంచంట లోపలికి వెళ్ళి మట్టి కూలిందిరా.
మట్టి కూలిగా బండే కూలింది.
బండే మొత్తం కూలిపోయింది.
బండే మొత్తం కూలిపోయింది.
ఆ కాలం కట్టిన బావి అది. ఆ కాలం కట్టిన బండలు. ఇది పెద్ద 10 రోజులు వాన కొట్టినప్పుడు పెద్ద వేప చెట్టు కూలింది. అక్కడ బాగా బండ్లంతా ఉండే,
అంత వెడల్పు లేకుండే, బండలతోటి ఉండే.
అన్ని బండ్లు ఉండే,
వెడల్పు ఎక్కువ అయిపోయింది.
ఈ వేప చెట్టు కూడా ఉట్టిగానే ఉన్నది.
పడిపోతే ఇవి కూడా.
ఈ మట్టి అంతా వాన వస్తే అంతా బొడ బొడ ఉన్నది. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మేము కూలి పనికి వెళ్ళిపోతే పోగలు ఉంటారు. ఎప్పుడు పడిపోతే మా భయం పుడుతుంది.
పిల్లలైతే పిల్లల్ని తీయండి.
చిన్న పిల్లలు ఇంట్లో ఉంటారు. ఈ మట్టి మంచిగా లేదు. బావి పెద్ద బావి ఇది. అప్పుడు ఆ కాలం కట్టిన బావి అంటే ఇది. ఇక్కడ మాకు జాగాలు ఇచ్చారు.
15 సంవత్సరాలు అవుతుంది ఇది కూడా.
బావిలు ఉన్న దగ్గర మీకు ఈ జాగాలు ఇచ్చి ఇల్లు కట్టించారు.
ఇల్లు కట్టించారు.
ఇల్లు కట్టియాలే, జాగలు ఇచ్చి ఇల్లు
జాగాలు ఇచ్చి ఇక్కడ పోండి సాగుపోరు అన్నట్టు
ఒట్టి రేకులు ఇచ్చారు.
అన్నట్టు వదిలేసిండు.
అంతేనా?
అంతే.
అంటే
మాకు ఇచ్చిన కదా, దయచేసి.
ఈ బైకులు గీకులు మొత్తం పగిలిపోయినాయి. ఇప్పుడు 5 లాఖాలు ఇగో ఇక్కడ కట్టినాం.
అంటే ఇక్కడ మీరు ఇల్లు
కట్టిన 20,000 పెట్టి వానకే ఈ బావి గురించి అని కూలిపోయింది అది.
వానకే కూలిపోయింది. ఈ వేప చెట్టు కూడా వంగింది.
మొత్తం అదంతా కూలుకుంటూనే వచ్చేస్తుంది.
ఇదంతా కూలుకున్నా ఇదంతా
ఇగో
ఇవంతా హోల్స్
కుప్పలు.
చూడు, ఇగో నా కాలు చూడు, అంతా కాలు పెద్ద దిగుతుంది కదా, మీరు చూస్తారు కదా, అన్నీ గట్టిగా లేదు కదా.
ఈడికి వస్తుంది. ఇక మళ్ళీ వర్షం పడితే మొత్తం కూలిపోతుంది. మొత్తం రంధ్రాలు అయింది. ఇప్పుడు ఈ చెట్టు పడితే వాడికి వెళ్ళిపోతుంది కరెక్ట్.
మా బాత్రూమ్ కూడా కూలిపోతే అట్లా కట్టుకున్నాం, గట్టి లేకుండా అట్లా చిన్న కట్టుకున్నాం. ఏం చేస్తాం, ఆ బండ్లంతా అల్లనే పడిపోయింది.
ఇక్కడ లేదు దారి, అంతా చెట్లు అయినాయి.
కూడా ఇప్పుడు పిల్లాడు పోయినా కనబడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము చూడండి ఎంత ప్రమాదకరంగా మారింది. పిల్లల్ని కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. చూడండి ఏంటిది అసలు, మీరు ఇన్ని రోజుల నుంచి ఈ ప్రమాదంలో, ఈ ప్రమాద అంచుల్లో మీరు ఉన్నారు కదా, ఏంటిది అసలు పరిస్థితి ఇక్కడ?
ఇక్కడ ఎవరు పట్టించుకోకనే, ఎవరు పట్టించుకోకనే
ఎవరు పట్టించుకోరు.
ఇంతవరకు అయితే పట్టించుకోవాలి. ఎన్నోసార్లు వచ్చి చూసిల్లు కానీ పట్టించుకోవాలి.
చూస్తారు, వస్తారు, పోతారు తప్ప ఏం పట్టించుకోరు. ఇక్కడ పట్టించుకోకనే పూడుస్తా అని చెప్పిండ్రు, వచ్చిండ్రు, పోతాండ్రు.
పూడుస్తాం పూడుస్తాం అన్నారు, ఇంతవరకు పూడవలే.
గత 15 సంవత్సరాల నుంచి ఇవన్నీ మేము ఫేస్ చేస్తూనే ఉన్నాం.
ఈ బావి కాడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ రాలే.
చాలా అసలు చూడండి ఎంత చెత్త చెదారం అంతా
మమ్మల్ని నిన్న చెత్త వేసుకోమంటాళ్ళు.
పిల్లలు అక్కడ నుంచి పడిపోయే
ఇక్కడ. పిల్లలు వ్యాధులు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ డెంగ్యూ, మలేరియా ఫీవర్లు వస్తున్నాయి.
ఇలాంటి బాయిలు
ఈ ఇట్లాంటి చెత్త చెదారం, ఇట్లాంటి మురుగునీరు ఉన్న నిల్వ ఉన్న నీళ్ళలో వేలాది దోమలు వాలి ఇక్కడ పిల్లలకు రాత్రిపూట పాపం వీళ్ళకి ఫ్యాన్లు ఉండదు, కరెంటు కూడా పరిస్థితి లేదు, కరెంటు ఉండే పరిస్థితి. దోమలు కొట్టి పిల్లలు కూడా అనారోగ్య పరిస్థితికి దగ్గర అవుతున్నారు.
ఎక్కలే, నేను ఎక్కను.
కాబట్టి ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలి.
అక్కడికి వస్తే పిల్లలు ఇక్కడ పడిపోతారు, అక్కడికి వస్తే.
అది తట్టుకుంటుందని భయం అవుతుంది.
ఇక్కడ కొంచెం అంచుకు వచ్చిరంటే పిల్లలు పడిపోయే ప్రమాదం ఉంది.
చూడండి ఎంత క్లియర్గా
ఇది బావి కూడా చాలా ప్రమాదకరంగా ఉంది ఇక్కడ.
ఇది ఒకటే కాదు, ఇంకా రెండు ఉన్నాయి బాయిలు.
చూసారు కదా, ఇదండి పరిస్థితి ఇక్కడ పీకే రామ క్యాంపులోని ఇందిరమ్మ కాలనీలో ఈ బస్తీ వాసుల ఇబ్బందులు ఇప్పటి నుంచి మనం చూస్తూ వచ్చాం. వీళ్ళ ప్రమాద అంచుల్లో రెండు బావిలు ఉన్నాయి, అవి చాలా పెద్ద ప్రమాదకరంగా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు మీరు చూడండి కనిపిస్తున్నారు. ఇట్లాంటి పిల్లలు నేను చూసిన ఒక 10-15 మంది పిల్లలు ఈ బస్తీలో ఉన్నారు.
చీమలు ఉన్నాయా?
ఇంత ప్రమాదకరమైన స్థితిలో మనమైతే ఉంచగలుగుతామా? మన వాడలో కానీ మన ఊర్లో కానీ మన ఇంటి దగ్గర ఇంత ప్రమాదాలు ఉంటే మనం ఎట్లాంటి చర్యలు తీసుకుంటాం? మరి వీళ్ళను పేదవాళ్ళని చూసి వీళ్ళకెందుకు మీరు న్యాయం చేయట్లేదు? ఇప్పటికైనా మించింది ఏం లేదు.
పోసత్తి
ఇప్పటికైనా మీరు దయచేసి వీళ్ళ దృష్టి, వీళ్ళ పరిస్థితులను, వీళ్ళ దుస్థితులను అర్థం చేసుకొని ఇకనైనా కూడా అధికారులు కావచ్చు, పాలకులు కానీ స్పందించండి. ప్రజల పరిస్థితులను అర్థం చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజా ప్రభుత్వం అంటుందో, ప్రజా పాలన అంటుందో, ఆ ప్రజాపాలన ఇట్లాంటి పేద ప్రజలకు ఈ ప్రమాదాల నుంచి ఫస్ట్ నివృత్తి కల్పించి నివారించి మీరు ఆ ప్రజా ప్రభుత్వం అని చెప్పుకోండి, ప్రజా పాలన అని చెప్పుకోండి. దయచేసి ఇప్పటికైనా ఇక్కడున్న ఈ ప్రజల పరిస్థితులను బాగు చేస్తారని చెప్పేసి వీళ్ళందరూ కోరుకుంటారు, మేము కూడా కోరుకుంటున్నాం. దయచేసి వీళ్ళందరినీ, వాళ్ళు ఏం అడుగుతలేరు, మణులు, మాణిక్యాలు, బంగారం, మీరు ఇచ్చే 2500 సౌభాగ్య లక్ష్మి పథకం ఇవన్నీ ఏం అడగట్లేదు. మీరు ఇదివరకు విన్నారు, మాకేమి ఇవ్వకండి, నీళ్ళు ఇవ్వండి తాగడానికి.
నీళ్లు కావాలి.
మా కడుపులో మా గొంతు లారకపోతుంది, మా గొంతును తడి చేసుకోవడానికి మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్తుర్రు.
ఇంత నీళ్ళు ఇవ్వండి
కనీసం ఆ మంచినీళ్ళని ఇప్పించండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ ప్రమాదకరంగా ఉన్న ఈ బావిలను పూడ్పిస్తే వాళ్ళు ఇంకా చాలామంది ఈ బావి భయంతో ఇల్లు కట్టుకోకుండా కూడా పనిచేసుకునే ఇబ్బంది. అట్లాంటి వాళ్ళు ఇంకా కిరాయి కట్టుకోవడం అంటే చాలా ఇబ్బంది. మీరు ఏము డబల్ బెడ్రూమ్లు ఇవ్వని అవసరం లేదంటారు, 2500 అవసరం లేదంటారు, ఏది అవసరం, రోడ్డు కూడా అవసరం లేదంటారు. మేము 15 ఏళ్ళ నుంచి నడుస్తున్నాం, మాకు అలవాటు అయిపోయింది ఇది. కానీ నీళ్ళు తాగే నీరు లేదు, ఆ తాగే నీళ్ళు అందించండి అని చెప్తున్నారు. కనీసం ఆ నీళ్ళు అందించి ఈ ప్రమాదకరంగా ఉన్న ఈ బావిలను కూడిపించి వీళ్లకు కొంచెం కళ్ళల్లో ఆనందం, వీళ్ళకు మళ్ళోసారి మీరు వచ్చినప్పుడు మాకు ఇది చేసిర్రు అని వీళ్ళ కళ్ళల్లో ఆనందం చూసేలాగా
చేసారని
స్వాగతించేలాగా గుర్తించుకునేటట్టు.
మీరు ఇక్కడ పట్టించుకొని చేస్తారని చెప్పేసి దేవుడు అని చెప్పేసి ఫోటో పెట్టుకొని కూడా చూసుకుంటారట.
పెద్ద ఫోటో పెట్టుకొని మీరే మా దేవుడు అనుకుని పోషించుకుంటాం. పెద్ద ఫోటో పెట్టుకుని దేవుడు అనుకుంటాం
ఎవరు చేస్తే వాళ్ళ ఫోటో పెట్టుకుంటారు.
అది ఎందుకంటే మా బతుకులు అట్లా ఉంది కాబట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాం మేము.
ఓకేనా? ఓకే, దయచేసి వీళ్ళను కొంచెం పట్టించుకోండి, వీళ్ళకు త్రాగునీరు అందించాలని చెప్పేసి వీళ్ళందరి తరఫున నేను కూడా మిమ్మల్ని వేడుకుంటున్నా, కోరుకుంటున్నా.
ఆ ట్యాంక్ మందు చేత చాలు.
Okay, thank you.